హలో అండి, అందరికీ నమస్కారం. Sunitha Wildfire YouTube channel. ఇది నిన్నటి వీడియో అండి. ఊకి చల్లి ముగ్గు పెట్టి ఇంట్లోకి రాగానే మా ఆయన ఇవాళ పొద్దున్నే టీ అడిగిండండి. ఇంకా నైటే తుడిచిపెట్టిన పొయ్యి అన్నీ శుభ్రంగా తుడిచి ఇంకా టీ పెట్టుకుంటున్నా. ఓకే నా ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత టీ పెట్టేది చూపెడతాను. పక్కన పిల్లలకి పాలు కాబెడతాను, పాలు తాగుతారని. మా ఇద్దరి కోసం టీ. టీలో అల్లం దంచి చేసుకుంటే మంచిగా టేస్ట్ ఉంటుందని అల్లమే ఎక్కువ వేసుకుంటాం టీలో మేము. పొద్దున్నే టీ తాగినాక మిగతా పని పని చూసుకోవడం. ఇక్కడైతే ఇద్దరం కలిసి టీ తాగినామండి. ఇద్దరికి పోసిన టీ ఆయనకి ఇచ్చి ఇంక నేను కూడా తాగిన. తర్వాతకి కాసేపు కూర్చొని అట్లా నిన్న గోంగూర తెచ్చిండండి, అది నైటే కోసి పెట్టిన. నేను బయటికి వెళ్తా అంటే అన్నం కావాలంటే ఇంకా పచ్చడి చేసిన, గోంగూర పచ్చడి. ఎండు మిరపకాయలు వేసుకొని అందులోకి జీలకర్ర, అది కరివేపాకు, ధనియాలు వేసి ఎంపినండి. ఎంచినాక ఇదిగో రాత్రి కోసి పెట్టుకున్న గోంగూర కడిగి పెట్టిన అది ఏంపుతానండి. అది తెల్ల గోంగూర, పుల్లది అయితే కాదు. తెల్ల గోంగూర అయితేనే కొంచెం పుల్లగా లేకోకుండా ఉంటుందని తెల్ల గోంగూర తెచ్చిన. అది అడుగంటుతుందని అందులో కొంచెం నూనె వేసినండి.
గోంగూర వేపి పక్క పెట్టినాక ముందే బియ్యం కడిగి పెట్టిన. బియ్యం గోంగూర పచ్చడి పట్టేలోపు అన్నం ఉడికింది ముందే. అవి కొంచెం పారబెట్టినాక పచ్చడి పట్టుకున్నండి. ఈలోపు అన్నం ఉడికింది. ఇంకా ఆయనకి అన్నం కావాలంటే అన్నం వేడివేడి అన్నం వేసి గోంగూర పచ్చడి వేసి ఇచ్చిన. ఇంట్లో నెయ్యి ఉంది కానీ నెయ్యి ఎత్తానంటే వద్దని అన్నాడు. ఎండాకాలంగా మంచినీళ్ళు ఎక్కువ తాగాల అని మామూలుగా ఇట్లే తింటలే అని అంటే అట్లే ఇచ్చేసిన అన్నం వేసి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేసుకోండి. Sunitha Wildfire YouTube channel. పచ్చట్లో ఎల్లిపాయలను ఉల్లిగడ్డలు వేసుకున్నాండి, రెండు వేసుకుంటే మంచిగా ఉంటుందని. ఇంకా రోట్లో నూరుదాని అనుకున్నా, రోట్లో వేసి నూరితే టేస్ట్ మంచిగా ఉంటుంది అనుకున్నా. కానీ రోలు అక్కడ అక్కడ నుంచి వచ్చినాక తెచ్చిపెట్టిన, అది కడగలేదు. ఇంకా అది కడగలేదు అల్ల ఎందుకులే అని ఇట్లా మిక్సీలో పట్టుకున్నా. మిక్సీలో పట్టుకుంటే బాగా మెత్తగా అయిద్ది. రోట్లో వేసి నూరితే కొంచెం మనం చూసుకుంటూ నూరుతాం కాబట్టి సరిపోద్ది. అందులో అయితే ఎమ్మటే మెత్తగా అయితేనే ఉంది. ఇక్కడ వేడి వేడి అన్నం పచ్చడి ఇంకా తింటే ఎట్లుంటుంది, బాగుంటుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఆయనకైతే అన్నం వేసి ఇచ్చిన. పెరుగు పెరుగు అన్నం నైటు తోడు పెడతలేదండి, పాలు అందరం తాగుతున్నాం కాబట్టి సరిపోవట్లేదు. ఇంకా పొద్దున్నే పచ్చడి కానీ ఏదైనా కూర కానీ ఉంటే ఇట్లా అన్నం పెట్టేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్.